పరా त्याची कुलशुद्धु. దీనికి తెలుగులో చెప్పాను నేను.
చెప్పండి సార్.
దీనికి సరళమైన అర్థం చెప్తున్నా. ఇది తెలుగులో చెప్తా, ఎందుకంటే దాన్ని ఎక్కువ చెప్పరాదు నాకు తెలుగు, మా దీంట్లో. త్రివేణి సంగమం.
नहीं అర్థం.
ఇక మళ్ళా అర్థం చెప్తారు వాళ్ళు. త్రివేణి సంగమే నానా తీర్థాలు, త్రివేణి సంగమాలు, నానా తీర్థాలు ఇవన్నీ తిరిగినా కానీ ఈ భగవంతుని నామం ఏమది ఉందా? హరిముఖే మన, హరిముఖే మన పుణ్యాచి గణన కోను కోను కరి. ఇది మన చిత్తంలో లేకపోతే అదంతా వ్యర్థమైంది అని జ్ఞానేశ్వర మహారాజ్ హరిపాఠంలో 10వ అభంగంలో చెప్పిండు. ఈ నామం చిత్తంలో ఉండాలి. చిన్న చిన్నగా చెప్తే చేసేస్తా నేను, బాగా పెద్ద ప్రవచనం పొడుగు చేయ. మరి చిత్తంలో ఏంది అని అంటారంటే మొట్టమొదటి మా మహారాజుల కాడ నుంచి చెప్తా. మహారాజులు, మళ్ళీ సార్లు, సార్లు నుంచి వెళ్ళి అందరు పబ్లిక్లు, మీ ఇళ్ళ నుండి అందరి గురించి ఎట్లా అని అంటే ప్రతి విషయంలో అప్పుడు మేము వచ్చి ఇక్కడ ప్రవచనం చేస్తున్నాం. మీరందరూ ఎందుకు వచ్చారు ఇప్పుడు నగర్కి? జ్ఞానేశ్వర్ మహారాజ్ హరిపాఠం అంటే వచ్చారు, కానీ నేను శంకరయ్య సెట్ వచ్చిండు వచ్చారు ఎవరన్నా? శంకరయ్య గురువు వచ్చిండు, శంకరయ్య సెట్ వచ్చిండు ఎవరైనా వచ్చారా? ఏముందనంటే మనము ఒక్కటి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మహారాజు వస్తాడు, పెద్ద ప్రవచనం చేస్తాడు, అబ్బా బాగా పెద్ద మహారాజు వచ్చిండు, మస్తు ప్రవచనం చెప్పిండు, ఆయన కూడా అనిపిస్తుంది నేను చెప్తే బాగా మంది వచ్చిరని. కానీ అంత వ్యర్థం అంటుండు జ్ఞానేశ్వర మహారాజు. ఎందుకు అని అంటే జ్ఞానేశ్వర మహారాజు మాట అయ్యేపటికి వీళ్ళందరూ వినడానికి వచ్చిర్రు అని ఆయన మనసు ఉన్నది, ఉండకపోతే వ్యర్థమైద్ది. ఇది దానికి అర్థం గురూజీ. అయితే మనం ఏమైంది అని అంటే ఇదంతా మనకి ఎవరిచ్చిర్రు? నాకు పుస్తకం రాసడానికి తెలివి ఎవరు ఇచ్చిర్రు? నేను ఇక్కడ వచ్చేయడానికి నాకు ఎవరు సహాయపడ్డారు? ఇదంతా భగవంతుడు ఇస్తుండు, గురు కృపతో ఇస్తుండ్రు. ఇప్పుడు నేను ఇప్పటి వరకు 12,000 చేసిన, దగ్గర దగ్గర 10 లక్షలు 15 లక్షలు జనం ఇచ్చారు మనకు. అవన్నీ చేసినాం, అవన్నీ జ్ఞానేశ్వర మహారాజ్ కృపతో అవుతుంది. కానీ నేను చేసిన అనుకుంటే అది వ్యర్థము. ఇది దీని అర్థము.
అర్థం.
జ్ఞానేశ్వర మహారాజ్ చిత్తములో మనకు నారాయణ పెద్ద పెద్ద మహారాజులు ఎవరైనా రాని అప్ప పలానా మహారాజు కీర్తన లక్షలు తీసుకుంటారు, అత్తులు చెప్తున్నారు. ఏం ప్రవచనాలని, ఏం కీర్తనలని, ఆయన కూడా పెద్ద జనాలు మాకు ఇంత బాబా కొడుతురు, చప్పట్లు కొడుతురు, అబ్బా బాబా అనుకుంటారు. ఆయన అది మర్చిపోయిండు అనుకో, అంత చేసి కూడా అంత తెలిసి కూడా అది వ్యర్థము. అది భక్తి ప్రేమ విన జ్ఞానునకు దేవా. మన కడుపులో భక్తి ఉండాలమ్మా, భక్తితోటి చేయాలి, భగవంతుడి ప్రేమతోటి చేయాలి. ఆ నామము బస్ ఏది ఇచ్చినా నాకు ఆ భగవంతుడు ఇస్తుండు అన్నటువంటి ఒక్క భావన ఉంటే మాత్రం తీర్థాలు పోన్రి, మనము తర్వాత ఏ తీర్థవ్రతం ఏమైనా చేరి అన్నిటికీ లాభం వస్తుంది. మరి ఈ నామానికి వినుముఖమైతే ఏమైంది? జ్ఞానేశ్వర మహారాజ్ రెండో చరణంలో చెప్తాడు ఏమని? నామాసి వినుముకు తూనరు పాపి హరి వినదవయా నా పావే కొని. ఈ నామం మర్చిపోయినా లేకుంటే కొందరు ఏం చేస్తారంటే ఏమో మీరు హరినామం హరినామం రామనామం ఇదని బాగా చెప్తున్నా, ఏమవుతుంది నామంతో వాడితే? నేను నామంతో వాడితే నాకు కడుపు నిండుద్దా?
నా పిల్లగాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే, నాకు ఫలానా అయితే, నాకు ఫలానా అయితే అందరు అంటారు. కానీ మనం అర్థం చేసుకుంది అక్కడనే ఉన్నది. ఇట్లా వేరే వ్యతిరేకించిన వాళ్ళకు ఒక ఉదాహరణ చెప్తాను నేను, చిన్న ఉదాహరణ చెప్పి ఇది నామాన్ని వ్యతిరేకిస్తే ఎట్లయిద్ది అన్నది. గజేంద్ర మోక్షం అనే కథ ఎవరైనా పేరున్నారా మీరు? గజేంద్ర మోక్షంది.
వినలేదు సార్.
గజేంద్ర మోక్షముడు, గజేంద్రుడు అనే ఒక రాజు ఉండే. ఆ రాజుకు 1000 మంది భార్యలు, వెయ్యిల మంది పిల్లలు. అయితే ఆయనే జలకాలాడటానికి ఒకసారి ఒక పెద్ద మన హిమాలయాల దగ్గర ఒక నదిలో పోయిండు. అందరి భార్యలతోటి అందరితోటి జలకాలు ఆడుతుండు. నేను సరళంగా చెప్పేసి వస్తున్నా మీకు, పెద్దగా కథ కాదు. ఇవి మీ ఫోటోలు కూడా ఉంటాయి ఇవి. అయితే ఆడుతుండు, ఆడంగా ఆడంగా బాగా ఆయనకు మస్తు ఎక్కువ ఉంది, బాగా పెద్ద రాజు, బాగా పెద్ద బలవంతుడు. అయితే గజేంద్రుడు అతని పేరు. అది ఏనుగనా మనిషి అన్నది ఆ తర్వాత విషయం. మళ్ళీ ఎప్పుడన్నా మీరు నన్ను ఒంటికి కలిస్తే మీకు అతను ఏనుగనా నేను మనిషి అన్నది మీకు చెప్తా. నాకు ప్రత్యేక ఏకాంతంలో చెప్పమంటే చెప్తాది మాత్రం. అయితే అది విషయం వేరు. ఇప్పుడు ఆ రాజుది.